vemulawada సిరిసిల్ల నియోజకవర్గాల్లోని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన మొదటి విడత ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా విప్పు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడంతో పేదల కళ్లలో ఆనందం చూస్తున్నామన్నారు. కేసీఆర్ హయాంలో కేవలం డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇస్తామని ఊరించి దాటవేశారన్నారు. ఎక్కడా ఇచ్చింది లేదన్నారు. జిల్లాలో అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ అధికారులు పాల్గొన్నారు.
వనపర్తి పద్మ గారు,
ఆ. అబ్బా వచ్చిండన్న. ఆ.
లింగంపల్లి రాజమణి గారు, వికృతి స్వప్న గారు, అట్టపల్లి అనిత గారు, ఆరు కట్కూరి ఎలీసా గారు.
నాలది అబ్బా బాబాకి అయిపోయానా.
ఎవరు రెడీగా ఉండండి. ఎయిత్ వార్డు రహీమా బేగం.
సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు, పేదలు, నిరుపేదలు, పేదలలో బహుపేదలు, ఇల్లు లేనటువంటి వాళ్ళు గత పది సంవత్సరాలుగా కండ్లు కాయలు కాచాలు ఎదురు చూస్తున్నప్పటికీ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పేరిట దరఖాస్తులు తీసుకొని ఊరడించి ఊరడించి ఆధార్ కార్డులు జిరాక్సులు పేరిట వందల రూపాయలు ఖర్చులు పెట్టుకొని అప్పుడు ఎంఆర్ఓ కార్యాలయం కానీ మున్సిపల్ కాకంటే ముందు మున్సిపల్ అయిన తర్వాత మున్సిపల్ కార్యాలయం దగ్గర దరఖాస్తు ఇచ్చిందే ఇచ్చుడు ఇచ్చిందే ఇచ్చుడు అయినా ఈ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాలే. అవునా కాదా? గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ అన్నది వచ్చిందా తల్లుల కన్నా వచ్చిందా? ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ పేరిట మోసం చేసేది తప్ప ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ రాని వైనం ఆనాటి ప్రభుత్వంలో.